ఇసుక తిన్నెలలో గౌరమ్మ, తొలిల వేలుపు నీవమ్మ, పువ్వు పురుడు పోసిన జన్మ, బ్రతుకు ప్రదాతవే బతుకమ్మ. అల్లి పూలు అందాల రవికలట తామరలి నీ తనువు చేరెనట. దేనానా దేనానా దేనాన దేనన్నానా దేనానా దేనానా దేనానా. నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించే దైవం మాకున్నదేమి. తాత తండ్రుల నుంచి మముగాచే తల్లి, నీ రుణమునెట్లా తీర్చుకోనే నేల తల్లి. తల్లి నీ పాలగారలే రేగడిలో పారే నీరై, నీ గుండెల గదిలో గనులే తరతరాల తరగని సిరులై. జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన. కంటి పాపల్లోన మా ఇంటి పీసి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. మమ్ము గన్న తల్లి మా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి. అందాల అడవుల నిలయం ఓ, నీవేలే అక్షరాలయం. ఓ మహనీయులు నడిచిన భువనం, తరతరాలకు ఓ నిదర్శనం. కాలోజీ కవితల మౌదం, దాశరథి పగ్గాలౌదాం, పోతనలో భావాలౌదాం, సోమనికి స్నేహితులౌదాం, గమ్యం ముద్దాడి వద్దాం. జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన. కంటి పాపల్లోన మా ఇంటి పీసి, నీ ఒంటి మీద పొంగే నవధాన్య రాశి. శిలలోన సప్త స్వరాగం, ఓ, సిగలో త్రివేణి సంగమం, ఓ, కరుణా మహిమేవ కోవెల, భాగ్యనగరమే గుండెకాయల. ఐలమ్మ అడుగులమౌదాం, రుద్రమ్మ రూపాలౌదాం, సర్వాయి స్వప్నాలౌదాం, కొమరం భీం పారసులౌదాం, కోరిక నెరవేర్చుకుందాం. జనని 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 జై తెలంగాణ, నీ వంటి తల్లి లేదే జగతిలోన. కంటి పాపల్లోన మా ఇంటి పీసి, నీ వంటి మీద పొంగే నవధాన్య రాశి.
ఏం పేరు నా పాప పేరు? శిరీష. సడన్గా వచ్చారు, గిఫ్ట్లేం కొనుక్కురాలేదు, మీరే కొనుక్కోవాలి.
వద్దు సార్, వద్దు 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 వద్దు.
ఊరికే ఎంకరేజ్మెంట్ కోసం మీరే ఏదైనా పాపకి తర్వాత టీచర్ ఇస్తున్నాను మేడం, మీరే ఇస్తున్నారు రండి ప్రజెంటేషన్.
లేదు సార్, మీరే ఇవ్వండి.
లేదు కంప్లీట్ మేడం రండి, మీరే మీరే ప్రజెంట్ చేయండి పాప. ఎందుకంటే ఆర్టిస్టులకి ఆర్టిస్టులకి ఎప్పుడు ఒక గిఫ్ట్ బహుమానం అనేది ఆర్టిస్టులో ఎనర్జీ పెంచేస్తుంది. బాగా పాడావు నాన్న, ఇంకా బాగా నేర్చుకో, బాగా నేర్చుకుంటే నేను
ఎందుకు ఏడుపు వస్తుంది?
నువ్వు కూడా రాను. Class one number one ఎవరు? కమ్ కమ్ నాన్న కమ్. స్టేట్లో కూడా నెంబర్ వన్ రావాలి ర్యాంక్. ఓకే, మంచి బుక్స్ కానీ మంచి డ్రెస్ కానీ.
Direct class go.
Okay, మీరందరూ బాగా చదువుకుని మీ క్లాస్లో ఈ హాస్టల్ తరఫున ఎవరైనా ర్యాంక్ కొట్టారనుకోండి, డెఫినెట్లీ జబర్దస్త్ అన్నయ్యలందరూ తీసుకొచ్చి మంచి ప్రోగ్రామ్ చేద్దాం. ఇక్కడ చేద్దామా? చేయాలంటే మీరు ఏం చేయాలి? మంచి ర్యాంక్ కొట్టాలి. బాగా చదువుకొని ఈ హాస్టల్ నుంచి ఒక ర్యాంక్ కొడితే ఆ రోజు మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాం. ఓకే,
సార్ ఒక డైలాగ్ చెప్పరా?
ఇలాగా ఇంకొక డైలాగ్ చెప్తే నేను.